నమస్కారం అండి, నా పేరు జయరామ్, మాది ఎస్ఎల్వి సిల్క్స్, మదీనా మార్కెట్ ఆపోజిట్లో ఉంట దోపా Madina market Gopal market association building ఆపోజిట్లో మా షాప్ ఉంటుందండి.
హ్మ్. ఓకే.
మేము మాది ధర్మవరం.
హ్మ్.
నా బై బర్త్ నేను వీవర్నే, వీవర్దానే పుట్టాను, వీవర్దానే పెరిగాను, చదువుతున్నాను, డిగ్రీ చేశాను, సీఏ ఫైనల్ వరకు వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
బట్ సీఏ ఫైనల్ అవ్వలేదు నాకు.
హ్మ్.
ఇంత ముందు వరకు నేను సాఫ్ట్వేర్లో జాబ్ చేసేవాడిని.
హ్మ్.
రీసెంట్గా ఈ బిజినెస్లో వచ్చాను. అందరి మధ్యలో ఫేక్ ప్రామిసెస్ చేయనండి నేను. పట్టు క్వాలిటీ థ్రెడ్ యొక్క ఏ టు జెడ్ నాకు తెలుసు.
హ్మ్.
మన థ్రెడ్స్లో అబ్బాయిల థ్రెడ్స్లో జిఎస్ఎం అని వాడతారు, అలా జిఎస్ఎం ఇలా అలా అని చెప్తారు.
హ్మ్. ఓకే.
దాన్ని నాకు తెలీదు ఎందుకో మరి దాన్ని పట్టు శారీస్లో కూడా తీసుకొస్తున్నారు.
హ్మ్.
పట్టు శారీస్లో జిఎస్ఎం అనే కాన్సెప్టే రాదు అసలు.
ఓకే.
బట్ ఇక్కడ చాలా అంటే చాలా ఆన్లైన్లో నేను చూశాను, అలా ఎందుకు ఫేక్ ప్రామిసెస్ చేస్తున్నారో నాకు తెలియదు. బట్ మా షాప్లో అలాంటి ఫేక్ ప్రామిసెస్ ఏది ఉండదండి. ఏదైనా ఐటమ్ ఇది అంటే ఇది. ఎందుకంటే ఒక రైతు తను పండించే పంట గురించి ఎప్పుడు అబద్ధం చెప్పడు.
ఓకే.
అలాగే ఒక వీవర్ తను చేసే పని గురించి ఎప్పుడు అబద్ధం చెప్పడు.
ఓకే.
ఎందుకంటే తను అబద్ధం చెప్తే తన తల్లి యొక్క క్యారెక్టర్ని తక్కువ చేసినట్టే.
హ్మ్. ఓకే.
కాబట్టి నేను ఎప్పుడు అదే ఆలోచిస్తాను. మా అమ్మగారు నాతో ఎంతో నేను నమ్మి పైకి వస్తున్న నా వృత్తి, నా చేనేత వృత్తి కూడా నాది అంతే.
ఓకే.
నేను ఒక చేనేత కార్మికుని కాబట్టి మీకు డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ చెప్పేస్తున్నాను. మీకు బెస్ట్ అంటే బెస్ట్ ప్రైజ్ ఇస్తాను, బెస్ట్ డిజైన్ ఇస్తాను, బెస్ట్ క్వాలిటీ ఇస్తాను.
ఓకే.
మీరు ఏదైనా దాని ఇది ప్యూర్ అంటే ప్యూర్ అని చెప్తాను, ఇది ఇమిటేషన్ అంటే ఇమిటేషన్ అని చెప్తాను.
సెమీ అయితే సెమీ. ఓకే.
ఒక్కసారి మా షాప్ని ఎస్ఎల్విని కంపల్సరీ మీరు ఒక్కసారి మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి రండి, ఏం పర్చేస్ చేయొద్దండి, మమ్మల్ని తెలుసండి, మా యొక్క కలెక్షన్స్ చూడండి, మా ఐటమ్ చూడండి. మీరు రీసేలర్స్ అయితే మీకు బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్, బెస్ట్ ప్రైస్ ఇస్తాం. మీరు హోల్సేల్ షాప్స్ అయితే దాదాపు అంటే మనకి మార్కెట్లో వచ్చే స్టాక్ మొత్తం ధర్మవరం, ముదిరెడ్డిపల్లి, హిందూపూర్, యలహంక, బెంగళూరు ఈ ఐటమ్స్ నుంచి వస్తుందండి.
ఓకే. హ్మ్.
Maximum seventy to eighty percent stock మొత్తం ఇదే ఏరియాస్ నుంచి వస్తుంది.
ఓకే.
వాళ్ళు కూడా ఇవ్వలేని ప్రైజ్ నేను ఇవ్వగలుగుతాను, ఎందుకంటే నేను మ్యానుఫ్యాక్చరర్ని కాబట్టి చాలా మంచి ప్రైజ్ ఇస్తాను.
ఓకే.
హోల్సేలర్స్ అయితే compulsory must and should visit అవ్వండి, మీకు మంచి ప్రైజ్ ఇస్తాను. దాన్ని తగ్గట్టు మీరు స్టాక్ పర్చేస్ చేయాల్సి ఉంటుంది. బెస్ట్ అంటే బెస్ట్ ప్రైజ్ ఇస్తాను, హెవీగా కంపల్సరీ. నేను ఇక్కడున్న మార్కెట్లో ఉన్న ప్రతి షాప్కి కాంపిటీటర్ అని నేను గర్వంగా చెప్తూ గలుగుతాను, ప్రైస్ విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ, డిజైన్ విషయంలో కానీ.
Okay.
నమస్కారం అండి. Visit once our very lovely customers, మీరు ఒకసారి వచ్చి చూడండి. Thank you.
Hi అండి.
హాయ్ అండి, నమస్కారం. మేము
ఫస్ట్ చూపిస్తున్న క శారీస్ ఏంటండి?
ఈ శారీ వచ్చేసి సెమీ కంచి పట్టు శారీ అండి.
ఓకే.
అండ్ ఇది మనకి మీనా డిజైన్తో వస్తుంది, కాంట్రాస్ట్ సాముద్రిక పట్టు అంటారు.
హ్మ్.
ఇవి ఒకసారి చూపిస్తాను చూడండి.
ఓకే, కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసిందండి టోటల్గా.
అవునండి, కాంట్రాస్ట్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే
మంచి మీనా డిజైన్తో కలంకారీ బార్డర్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి రెడ్ వస్తుందండి. శారీ చూసినట్టయితే మనకి పిస్తా గ్రీన్ వస్తుంది. ఇలా మీనా డిజైన్ వస్తుంది కలంకారీ.
ఓకే ఓకే
మన బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. దీంట్లో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే, టోటల్గా పల్లకి డిజైన్లో వచ్చేసిందండి. ఇప్పుడు పల్లకి డిజైన్ అనేది చాలా ట్రెండ్లో ఉన్నది.
అవును అవునండి,
ఓకే, నెక్స్ట్ దీంట్లో కలర్స్.
దీంట్లో కలర్స్ అండి ఇవన్నీ.
ఓకే
ఇది వచ్చేసి మన గ్రీన్ రెడ్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది మన parrot green and red border వస్తుంది.
ఓకే
ఇది చూసినట్టయితే sky blue and red border వస్తుంది. ఇది మన baby pink and blue border.
okay, దీని ఓకే ప్రైస్ ఎలా ఉంటుందండి?
వీటిలో కలర్స్ అండి ఇవన్నీ. ఈ ప్రైస్ మనకి five four thousand triple nine అయితే మనకి after discount just two thousand four hundred and ninety nine రూపీస్కి వస్తుంది.
ఓకే, ఫిఫ్టీ పర్సెంట్ సేల్లో ఇస్తున్నారండి.
అవును
ఎందుకంటే ఇప్పుడు వినాయక చవితి ఆఫర్, దసరా ఆఫర్.
అవునండి.
ఓకే, ఫిఫ్టీ పర్సెంట్ సేల్ మర్చిపోవద్దు. ఎవరికైనా ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, షాప్కి వచ్చేసేయండి, లేదంటే ఆన్లైన్లోనైనా బై చేసుకోవచ్చు.
దాంట్లోనే ఇది కూడా డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఓకే
ఇది కూడా పల్లకిలో డిజైన్ వస్తుంది చూడండి. ఇది కూడా మీనా డిజైన్తో చాలా గ్రాండ్గా వస్తుంది. మీరు చూసినట్టయితే ఇది మనకి dark peach colour with bottle green border వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది. మన పళ్ళు వచ్చేసి ఇలా గ్రీన్ బార్డర్ అండ్ ఇలా గ్రీన్ డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే
బ్లౌజ్ చూసినట్టయితే మనకి ప్లెయిన్ వచ్చి బార్డర్ గ్రాండ్గా వస్తుంది. అండ్ దీనిలో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, గోల్డ్ విత్ మనకి పిస్తా గ్రీన్ బార్డర్ వస్తుంది.
ఓకే
ఇదైతే మనకి ఇక్కడ డిజైన్తో వస్తుంది, దాంట్లోనే డిజైన్ బట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇది కూడా పల్లకిలోనే, దాంట్లోనే సెకండ్ కలర్. ఇవన్నీ దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఓకే,
చాలా గ్రాండ్ ఉంటాయి ఇవన్నీ saris.
same price.
Same price.
Okay, two four double నైన్లోనే ఎంత బ్యూటిఫుల్ శారీస్ వస్తున్నాయి చూడండి. ఇప్పుడు ట్రెండ్ అవుతున్న డిజైన్లోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఇది కుట్టు బార్డర్ అండి. కుట్టు బార్డర్ వచ్చేసి మనకు బ్రోకెట్ వస్తుంది ఆల్ ఓవర్. చూడండి, ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఓకే
మనకి పళ్ళు చూసినట్టయితే పింక్ వస్తుంది.
ఓకే
శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ బూటీస్తో చాలా గ్రాండ్గా ఉంటుంది. బార్డర్ చూస్తున్నారు కదా, గ్యాప్ బార్డర్తో చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ దీంట్లో different different patterns, different different colours ఉంటాయి.
okay
ఒకసారి చూపిస్తాను చూడండి.
ఓకే దీంట్లో కలర్స్.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్ వస్తుంది.
హ్మ్.
ఏమైంది, light peach and green border తో ఇలా వస్తుంది శారీ. ఇది డిఫరెంట్ డిజైనే.
ఓకే. ఓకే.
అండ్ మీరు ఇది చూసినట్టయితే మనకి ఎల్లో ఇష్యూ వస్తుంది అండ్ బార్డర్ వచ్చేసి బ్లూ ఉంటుంది.
హ్మ్.
ఇది మన హ్యాష్ కలర్ తో డార్క్ మెరూన్ బార్డర్ వస్తుంది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మన mehndi green with pink border,
హ్మ్.
pink with green border.
Okay.
ఇదైతే లావెండర్ వస్తుంది, ఇప్పుడు నడుస్తున్న ట్రెండింగ్ కలర్ అని చెప్పొచ్చు. అండ్ బార్డర్ చూసినట్టయితే చాక్లెట్ బార్డర్ తో చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, చాలా గ్రాండ్ గా ఉంటాయి చూడండి ఒకసారి.
ఓకే.
ఇది ప్రీమియం శారీ వస్తుందండి, అందువల్ల మేము దీని దీని ప్రైస్ చెప్పలేదు. బట్ బయట శారీస్కి మన శారీస్కి కంపారిజన్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర. ఒకసారి మీరు బయట కూడా కనుక్కోవచ్చు. మన గుండు అంకుల్ చెప్పారు కదా డబ్బులు ఎవరికి ఊరికేనే రావని, అలాగే మనం కూడా డబ్బులు ఎవరికి ఊరికే రావు. ఒక్కసారి మీరు చూడండి, డిఫరెంట్ కలెక్షన్ అండి.
ఓకే.
సెల్ఫ్ వస్తుంది విత్ ఇలా గోల్డ్ బార్డర్ తో చాలా బాగుంటుంది. దీని కూడా ఆల్ ఓవర్ మినీ డిజైన్ వచ్చేసి చాలా గ్రాండ్ గా ఉంటుంది శారీ.
ఓకే.
ఇది సెల్ఫ్ రెడ్ వస్తుందండి మనకి శారీ వచ్చేసి.
ఓకే.
బార్డర్ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. అండ్ మన శారీ వచ్చేసి ఇలా చిన్న చిన్న డిజైన్ తో చాలా గ్రాండ్ గా ఉంటుంది.
హ్మ్.
మన బార్డర్ చూసినట్టయితే పెద్ద డిజైన్ వచ్చేసి చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే మనకి సెల్ఫ్ వచ్చేసి బార్డర్ వస్తుంది. And దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి.
okay.
ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి గ్యాప్ బార్డర్ తో చాలా గ్రాండ్ గా ఉంటుంది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మన డార్క్ వైన్ కలర్ అండి.
హ్మ్.
ఇది కూడా గ్యాప్ బార్డర్ తో చిన్న బార్డర్ వస్తుంది. దీంట్లోనే బార్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మన డార్క్ బ్రింజాల్ కలర్.
హ్మ్.
అండ్ ఇది చూసినట్టయితే మనకి పింక్ వస్తుంది, లైట్ పింక్.
ఓకే.
ఇది కూడా గ్యాప్ బార్డర్ తో మిడిల్ లో డిజైన్ వచ్చేసి చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి మనకి ఎల్లో కలర్ వస్తుంది. ఇది కూడా గ్యాప్ బార్డరే బట్ డిఫరెంట్ డిజైన్.
ఓకే.
ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మన జాముని కలర్ వస్తుంది. గ్యాప్ బార్డర్ తో చిన్న డిజైన్ వచ్చేసి చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మన స్కై బ్లూ శారీ. ఇది కూడా గ్యాప్ బార్డర్ తో చూడండి ఎంత గ్రాండ్ గా కనిపిస్తున్నాయి కదా.
వీటి ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది జస్ట్ మన బయట కంపారిజన్ చేసుకుంటే బయట ఇది four thousand four hundred and ninety nine rupees, కానీ మన దగ్గర అలా కాదు, one thousand nine hundred and ninety rupees only.
Okay.
చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. చాలా బాగుంటాయి కలెక్షన్స్, ఒక్కసారి విజిట్ చేయండి. ఇది వచ్చేసి మన సెమీ గద్వాలండి.
ఓకే.
ఒకప్పట్లో ఇది మన పెద్దవాళ్ళు మట్టుకి కట్టుకునేవాళ్ళు, బట్ ఇప్పుడు టీనేజ్ ఏజ్ వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. బాగా ట్రెడిషనల్ లుక్ వస్తుంది. శారీ చూడండి ఇలా వస్తుంది,
ఓకే ఓకే కాంట్రాస్ట్ కలర్ కూడా బాగుంది.
కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు కూడా బాగుంటుంది. శారీ వచ్చేసి నీట్గా చాలా బాగుంటుంది చూడండి. అండ్ దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను చూడండి.
బూటీస్ అయితే చిన్న చిన్న బూటీస్ వచ్చేసాయండి.
అవును, చిన్న చిన్న బూటీస్ వచ్చేసి మన పళ్ళు వచ్చేసి గ్రాండ్గా వస్తుంది.
ఓకే. కలర్స్
కలర్స్ వచ్చేసి బ్లూ వస్తుంది, అండ్ ఇది వచ్చేసి మన బేబీ పింక్, ఇది red colour and yellow, dark blue, lavender, peach colour.
okay Okay
మనకు వచ్చేసి దీంట్లో టెన్ కలర్స్ ఉంటాయి.
ఓకే. దీని ప్రైస్ ఎలా ఉంటుంది?
నేను ఇది ప్రైస్ వచ్చేసి just one triple nine rupees.
Okay, one triple nine. Okay, borders.
బయట రీసెంట్గా నేను ఒక షాప్కి వెళ్ళాను, అక్కడ మాది కాదు మనది అంటారు, కానీ అక్కడ ఈ ప్రైస్ సిక్స్ థౌజండ్కి ఇస్తున్నారు. కానీ మన దగ్గర అలా కాదు, just one thousand triple nine rupees.
Okay అండి.
ఇది నాగర్లో ఒక షాప్ ఉందండి, వాడి దగ్గర అయితే సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ వస్తాయి, కానీ మన దగ్గర అలా కాదు. నేను ఆ షాప్ పేరు చెప్పొద్దని చెప్పట్లేను, ఒకసారి చూడండి అక్కడ ఏం ప్రైస్ ఉందో ఇక్కడ ఏం ప్రైస్ ఉందో ఒకసారి చూసుకోండి.
ఓకే, అక్కడ ఫైవ్ సిక్స్ థౌజండ్ వేరే షాప్లో ఉందంట, బట్ మన దగ్గర మీ దగ్గర ఎంత ఉందండి మరి? మీరు ఎంతకి ఇస్తున్నారు?
మన దగ్గర just one thousand triple నైనే.
ఓకే
మీనా బోర్డర్తో ఎంత గ్రాండ్గా వచ్చింది చూస్తున్నారా?
ఓకే
చూడండి, లైట్ ఆరెంజ్తో బ్రింజాల్ బార్డర్తో ఎంత బాగుంది చూడండి. మీనా డిజైన్ వచ్చేస్తుంది శారీ మొత్తం. మనకి మీరు చూసినట్టయితే ఇలా ఆరెంజ్ కలర్ వస్తుంది చూడండి.
ఓకే ఓకే
మీనా డిజైన్, కలంకారీ డిజైన్ అంటారు దీన్ని.
ఓకే
అండ్ దాంట్లో కలర్స్ చూడండి, ash colour with brinjal colour.
Okay, అన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి దీంట్లో.
ఇదైతే అవునండి, ఇది వచ్చేసి మన లావెండర్ విత్ హ్యాష్ కలర్ వస్తుంది.
ఓకే, గ్రీన్.
ఇదైతే మనకి mehndi green and maroon border వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మన కనకాంబరా కలర్ వస్తుంది అండ్ రాధాకృష్ణ బార్డర్ వస్తుంది.
వావ్, బార్డర్ డిఫరెంట్గా ఉందండి చాలా.
చాలా బాగుంటాయండి, చాలా మంచి కలెక్షన్స్. మీనా బార్డర్ తో చాలా గ్రాండ్గా వచ్చాయి.
ఓకే
ఇదిగోండి, ఇది మన పిస్తా గ్రీన్ శారీ విత్ మీనా డిజైన్ తో పింక్ బార్డర్ వస్తుంది.
ఓకే
Yellow border with brinjal colour చూడండి, ఇది కూడా Meena బార్డరే, చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
Yellow sari, brinjal border. Okay
Sky blue with Meena design తో పింక్ బార్డర్ వస్తుంది.
ఓకే, అన్నీ కూడా పేస్టల్ కలర్స్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్స్తో అయితే తీసుకురావడం జరిగింది. అండ్ మీనాకారి బార్డర్ అండి. బార్డర్స్ చూసినట్లయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది మ్యారేజెస్ కూడా పేస్టల్ కలర్స్ అయితే తీసుకుంటున్నారు. ఎవరికైనా కావాలి అంటే వెంటనే ఫెస్టివల్స్ అండ్ మ్యారేజెస్ వస్తున్నాయి కదా, వెంటనే తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ స్టాక్ అయిపోయాక అడగొద్దు, కొంచెం త్వరగా వచ్చేసి తీసుకోండి.